షంషీర్ కనుసనలో వందల లోడ్లు ఇసుక తరలిపోతుంది, మదనపల్లిలో డంపింగ్ చేస్తున్నారు, ఇసుక దందా చేస్తున్నారని చెప్పి ఒక సోషల్ మీడియాలో ప్రెస్ నోట్లో రావడం జరిగింది. అతని దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే ఒక ట్రాక్టర్ కానీ ఒక టిప్పర్ కానీ నేను తోలినట్లు మదనపల్లిలో కానీ బయట కానీ ఎక్కడన్నా కానీ దేనికైనా చర్చకు సిద్ధం. లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు ఆయన. అతను గతంలో కూడా ఇట్లా ఆరోపణలు చేసి మన చౌడేశ్వరి గుడి దగ్గర లేనిపోని అన్నీ చెప్పి వేరే వాళ్ళ దగ్గర కూడా దెబ్బలు తిన్నాడు అతను. కొంతమంది వ్యక్తుల దగ్గర ఇట్లా ఆరోపణ. ఇది ఇతనికి ఇదే దందా చూపిస్తా ఉండేది వీడియో ఒకటి. దాంట్లో ఇన్ని వందల లోన్లు మేము ఇసుక తోలుతా అంటే మదనపల్లిలో నా బండ్లు తప్ప ఇంక వేరే బండ్లు ఏం తిరగవు మదనపల్లిలో. నేను వందల లోన్లు ఇసుక తోలుతా అంటే ఇదేం వైసీపీ గవర్నమెంట్ కాదు, గమ్మున ఉండిపోయే టీడీపీ గవర్నమెంట్ ఇది. ఎవరు ఏమి తప్పు చేసినా బాబు గారు వదిలే ప్రసక్తి లేదు. వందల లోన్లు అంటే చెప్పేదానికి కూడా కొంచెం ఇది ఉండాల, ఆలోచించి చెప్పాల. నోరుంది కదా అని చెప్పి ఏటికంటే ఆడికి చెప్పేసేది కాదు, నిరూపించల్లా. నేను తోలుతాండా అని చెప్పి నిరూపించల్లా, నేను సిద్ధము దానికి. ఇట్లే ఇతను జేసీబీలు ఉండే వాళ్ళ దగ్గర పోయేది, హిటాచీ ఉండే వాళ్ళ దగ్గర పోయేది మామూలు. ఏమంటే ఫంక్షన్లు చేయాలా, ప్రోగ్రామ్ చేయాలా, మీటింగ్ చేయాలా అని చాలా ఆరోపణలు ఉన్నాయి అతని పైన. లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు అతను. ఏమన్నా ఆధారాలు ఉంటే అది తీసుకొని వస్తే నేను దానికి సిద్ధమని చెప్పి తెలియజేస్తాను.